ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును ఈ రాత్రి మనము చదివినట్లయితే, వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. నూట ఏడవ సంకీర్తన పద్నాలుగవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే సర్వోన్నతుని శక్తి, ఆయన బలము మన జీవితాన్ని ఆనందమయముగా చేయగలదు. ఆయన మనలను విడిపించువాడు, ఆయన మనలను సమస్యలో నుండి బయటకు రప్పించువాడు అని లేఖన భాగము ద్వారా భక్తుడు ఈ రాత్రి చాలా సుస్పష్టముగా తెలియజేస్తున్నాడు. ఈ రాత్రి వాక్య భాగమును మనం అర్థము చేసుకోగలిగితే దేవుడు మాత్రమే విమోచకుడు, ఆయన తప్ప మనల్ని రక్షించేవాడు ఈ లోకమందు ఎవరూ లేరు అనే విషయం మనకు అర్థమవుతుంది. సాధారణంగా ఒక వ్యక్తిని ఎవరైనా బంధిస్తే, అనగా తాళ్లతోనే కాళ్ళు చేతులు కట్టేసి ఆ వ్యక్తిని అలా వదిలేస్తే తనంతట తాను విడిపించుకోగలడా? తనంతట తాను రక్షించుకోగలడా? అది ఖచ్చితముగా అసాధ్యమే కదా. ఎవరిదో ఒకరి సహాయము తప్పకుండా ఆ వ్యక్తికి కావాలి. లేదంటే లేదంటే ఆ వ్యక్తి అలానే ఎప్పటికీ ఉండిపోవలసి వస్తుంది. మనము చిన్నగున్నప్పుడు పాఠ్యపుస్తకాలలో సింహము చిట్టెలుక కథ ఉండేది. సింహము అనుకోకుండా వేటగాడు వేసిన వలలో చిక్కుకుంటుంది. ఎంత ప్రయత్నము చేసినా అది తప్పించుకోలేకపోతుంది. అదే సమయానికి ఒక చిన్న చిట్టెలుక వచ్చి ఆ వలను కొరికివేయడం వలన ఆ బలమైన సింహము బయటపడుతుంది. అనగా ఎంతటి బలవంతుడైనా ఏదైనా బంధకాలలో చిక్కితే తమంతట తాము బయటపడలేరు. ఎంత చిన్న చిట్టెలుకైనా స్వతంత్రంగా ఉన్నప్పుడు హాయిగా జీవించగలదు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు కూడా అపవాది వలలో పడిపోయి బంధించబడ్డారా? అప్పులనే బంధకాలు మిమ్మల్ని కాల్చి వేస్తున్నాయా? దానిలో నుండి ఎంత ప్రయత్నించినా బయటకి రాలేకపోతున్నారా? అప్పులు అనే బంధకాలు మిమ్మల్ని కట్టివేశాయా? దానిలో నుండి ఎంత ప్రయత్నించినా బయటకి రాలేకపోతున్నారా? అనారోగ్యము అనే కట్ల చేత ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు కృంగిపోతున్నావా? దేవాతి దేవుడు నీకే సెలవిస్తున్నాడు, ఆ కట్లను నేను నీ నుండి తెంపివేయబోతున్నానని. ఆ బంధకాలన్నీ తెగిపోబోతున్నాయి. లాజరు సమాధిలో నుండి బయటకైతే వచ్చాడు, కానీ తన చుట్టూ చుట్టునటువంటి కట్లను బట్టి అతను అలానే ఉండిపోయాడు. అందు నిమిత్తమనే యేసయ్య అంటాడు, ఆ కట్లను తెంపివేయండి అని. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు కూడా సజీవముగా ఉన్నా సరే, నీకున్న సమస్యలను బట్టి, బలహీనతలను బట్టి, శోధనలను బట్టి నిరాశలో ఉండిపోయావేమో, నిర్జీవమైపోయావేమో, బాధపడకు, భయపడకు. నిన్ను విడిపించే నీ దేవుడు నీకు తోడయున్నాడు. అయితే వాక్యములో వ్రాయబడినట్లు వారి కట్లను తెంపివేసి వారిని అక్కడ ఉంచలేదు. వారిని చీకటిలో నుండి, మరణాంధకారములో నుండి వారిని రప్పించాడు అని లేఖన భాగము మనకి రాత్రి తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మొదటగా ఐగుప్తులో బానిసత్వపు కట్టు కలిగి ఉన్నారు. ఇదేనేమో మా జీవితం ఇలా ఈ ఐగుప్తీయులకు చాకిరి చేసుకుంటూ జీవించాలేమో, మా తరతరాలకు ఇదే పరిస్థితేమో అని ఆలోచించి ఉండొచ్చు. కానీ దేవుడు వారి బానిసత్వము నుండి విడిపించడమే కాదు, ఐగుప్తు అనే ఆ చీకటి స్థలములో నుండి వెలుగైన కానానులోనికి నడిపించాడు. లేఖన భాగము ఈ రాత్రి మనకు తెలియజేస్తుంది, వారెరుగని మార్గమున గుడ్డి వారిని తీసుకొని వచ్చెదను, వారెరుగని త్రోవలో వారిని నడిపింతును. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేదును. నేను వారిని విడువక ఈ కార్యములు చేదును అన్న వచనము ప్రకారము దేవుడు మన ఎదుట ఉండిన చీకటిని వెలుగుగా మార్చివేసే దేవుడయున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న గ్రామంలో దావీదు అనే యువకుడు ఉండేవాడు. అతడు చిన్నప్పటి నుండే దేవుని గురించి విన్నప్పటికీ జీవితంలో ఎదురైన కష్టాల వలన తనను తాను మర్చిపోయాడు. తన తండ్రి మరణము తర్వాత అతడు మద్యపానానికి బానిసైపోయి తన తల్లిని, తన సహోదరులను ప్రతినిత్యము బాధించేవాడు. అతని జీవితము చీకటిలో మునిగిపోయింది. ఒకరోజు రాత్రి అతడు బాగా తాగి ఆ గ్రామపు బావి దగ్గర కూర్చొని ఏడుస్తూ, నా జీవితము ఎందుకిలా అయిపోయింది అని తనను తాను ప్రశ్నించుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ త్రోవలో వెళుతున్న ఒక వృద్ధుడు అతని దగ్గరికి వచ్చి మృదువుగా అన్నాడు, దావీదు, చీకటిలోనూ దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయనకు నీ బంధాలను తెంపే శక్తి ఉంది. ఆయనను నీవు పిలువు, నీ ప్రతి బలహీనత నుంచి ఆయన నిన్ను కాపాడే దేవుడని చెప్పాడు. ఆ మాటలు దావీదు హృదయాన్ని తాకాయి. చాలా కాలము తర్వాత మొదటిసారి అతడు తన మోకాళ్లపై వంగి దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాడు. ప్రభువా, నా కట్లను తెంచి నన్ను చీకటి జీవితం నుండి రక్షించు అని. ఆ రోజు నుండి అతని జీవితము మారడం ప్రారంభమైంది. మద్యాన్ని విడిచిపెట్టి ప్రార్థనలో జీవించసాగాడు. కాలక్రమేణా అతడు ఇతరులకు సాక్షిగా మారి చీకటిలో ఉన్న అనేక మందిని దేవుని వెలుగులోనికి తీసుకురావడానికి ప్రయత్నించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు చీకటిలో నుండి వెలుగులోనికి రప్పించే దేవుడు. మనమే బంధకములలో ఉన్నా ఆయన కరుణను మనము పిలుచుకుంటే ఆయన మన కట్లను తెంపి మరణాంధకారములో నుండి మనలను రక్షిస్తాడు. యెహోవా విమోచనము అనుభవించిన వారు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుదురు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు చీకట్లలో పడి మరణాంధకారములో నీవు ఆశ్చర్యకరమైన వెలుగును చూడబోతున్నావు. పాపమనే చీకటి బంధకాలలో పడి ఉన్న వ్యసనాలు అనే మరణాంధకారములో నీవున్నావా? భయంకరమైన వ్యాధులు, బలహీనతలు నిన్ను పట్టి వదలను అని అంటున్నాయా? అపవాది చెరలో నీవు చిక్కుబడి ఎంత ప్రయత్నించినా బయటకి రాలేకపోతున్నావా? దానిలో నుండి రక్షించే సామర్థ్యము, కాపాడే శక్తి కేవలము యేసు క్రీస్తు ప్రభు వారికి మాత్రమే ఉన్నదని నీవు మర్చిపోకు. ఈ లోకాన్ని, ఈ లోకములోని మనుషులైన బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను ఎన్నోసార్లు బహుశా నీవు సహాయము అడిగి ఉండొచ్చు. అయితే వారి ద్వారా కాని కార్యము వారు చేయలేని అద్భుతము దేవుడి రాత్రి నీ జీవితంలో చేయబోతున్నాడు. చీకటిలో ఉండి వెలుగు లేక నిరాశలో ఉండిపోయి నాకిక జీవితము వద్దు అనుకుంటున్న నిన్ను దేవుడు పిలుస్తున్నాడు. ఆయన రాత్రి నీతోనే మాట్లాడుతూ నీకే వాగ్దానము చేస్తున్నాడు. ఆ రోజున ఇశ్రాయేలీల బంధకాలను తెంపి ఎలా అయితే మరణాంధకారమైన చీకటిలో నుండి వారిని వెలుగులోనికి విడువక నడిపించాడో, అలాగే నిన్ను ఈ రాత్రి నువ్వున్న సమస్యలలో నుండి విడిపించి నీ విడిపించి నీ పాపపు కట్లను తెంచి నీ బానిసత్వపు కట్లను తీసివేసి నిన్ను వెలుగులోనికి ఆయన నడిపిస్తాడు. దుఃఖమును కొట్టివేసి ఆనందమును దేవుడు నీకు, నీ కుటుంబానికి ఈ రాత్రి ఇవ్వబోతున్నాడు. కాబట్టి విశ్వాసముతో, ధైర్యముతో, ఆశతో జీవించు.
విన్న వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించి సంతోషకరమైన సమాధానకరమైన జీవితము మనకు దయచేలాగన ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ చోటే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ఘనమైన, శ్రేష్టమైన, ప్రశస్తమైన, ఉన్నతమైన, బహు పూజింపదగిన నామమును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించదనని వాక్యము ద్వారా ఈ రాత్రి మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచినందుకు స్తోత్రాలు. అవును ప్రభువా, సర్వోన్నతుడవైన దేవుడవు, మీ యొక్క శక్తి చేత మీ బలము చేత మా జీవితాన్ని ఆనందమయముగా చేయగలవని, అయ్యా మీరు మమ్మల్ని విడిపించేవాడవని, సమస్యలన్నిటిలో నుండి బయటకు రప్పించే దేవుడవని తండ్రి మీ వాక్యము ద్వారా చాలా సుస్పష్టముగా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచిన మీ గొప్ప నామమును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు. అయ్యా మీరే మా విమోచకుడు. మాకున్న కట్లను, మాకున్న బంధకాలను తెంపివేసి అయ్యా చక్కనైనటువంటి త్రోవలో మమ్మల్ని నడిపించే దేవుడవు, చీకటిలో నుండి మమ్మల్ని వెలుగులోనికి రప్పించే దేవుడవని తండ్రి మాతో మాట్లాడారు. అందును బట్టి ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు ఏ సమస్యలలో బంధకాలలో ఉండిపోయారో, ఎటువంటి అప్పులు అనే కట్లలో వారున్నారో ప్రభువా, ప్రతి బిడ్డకు మీ పరిశుద్ధ నామములో విడుదలను ప్రకటిస్తున్నాను. ప్రతి బిడ్డ యొక్క కట్లను తెంపి అయ్యా మీ పరిశుద్ధమైన మార్గములో బిడ్డలను నడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున ఉద్యోగాన్ని దయచేయమని వేడుకొంచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు కుడికి గాని ఎడుమకు గాని తొలగిపోకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవార్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించి ఏ స్థలములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆ చోట వారి ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులను మీ సిలువ వైపు త్రిప్పే శక్తిని, జ్ఞానమును, బలమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక ఆశ కలిగి మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలకు కావలసిన సహాయము మీరు దయచేసి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ఆశ కలిగి ఉన్నారో వారి ప్రతి ప్రార్థనను ఈ రాత్రి మీరు ఆలకించి వారి న్యాయమైన ప్రతి కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.